ఈ వీడియోలో బైక్ ఇంజిన్ యొక్క కూలింగ్ సిస్టమ్ గురించి తెలుసుకుందాం. మనం బండి కొంచెం దూరం డ్రైవ్ చేయగానే ఆటోమేటిక్గా ఇంజిన్ అనేది హీట్ వస్తూ ఉంటుంది. ఇలా బండి ఇంజిన్ హీట్ వచ్చినప్పుడు అది కూలింగ్ ఎలా అవుతుంది, దీని బైక్లో కూలింగ్ సిస్టమ్ ఎలా వర్క్ అవుతుంది అనేది తెలుసుకుందాం. మామూలుగా మనం కార్లో చూసుకున్నట్టయితే కార్లో ఎక్స్టర్నల్గా కూలెంట్ ఆయిల్ అని, కూలెంట్ వాటర్ అని మనం పోస్తుంటాం. దానికి అలాగే రేడియేటర్ ఉంటుంది, దానికి ఫ్యాన్స్ ఉంటాయి. ఇంజిన్ని కూల్ చేయడానికి ఆటోమేటిక్గా ఫ్యాన్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి. రేడియేటర్ ఉంటుంది, కూలింగ్ అండ్ కూలెంట్ ఆయిల్ ఇలా చాలా ఉంటుంది. మన కార్లలో చూసుకున్నట్టయితే ఫోర్ వీలర్ వెహికల్స్లో అన్ని వెహికల్స్లో ఇలాంటి సిస్టమ్ అనేది ఉంటుంది. మరి బైక్లో చూసుకున్నట్టయితే మనం ఇలాంటివి ఏం కనబడవు కదా. మరి బైక్ ఇంజిన్ కూల్ చేయడానికి ఎలాంటి సిస్టమ్ ఉంటుంది, అది ఎలా వర్క్ అవుతుంది అనేది తెలుసుకుందాం. బైక్లో వచ్చేసి మూడు రకాల కూలింగ్ సిస్టమ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ది వచ్చేసి ఎయిర్ కూలింగ్ సిస్టమ్, రెండోది ఆయిల్ కూలింగ్ సిస్టమ్, మూడోది లిక్విడ్ కూలింగ్ సిస్టమ్. ఈ మూడు రకాల కూలింగ్ సిస్టమ్స్ అయితే బైక్లో ఉన్నాయి. ఫస్ట్ మీరు బైక్ యొక్క ఇంజిన్లో ఎక్కువగా హీట్ జనరేట్ అయ్యే ప్లేస్ ఏదో తెలుసుకున్నట్లయితే ఆటోమేటిక్గా నేను కూలింగ్ సిస్టమ్ గురించి చెప్పేటప్పుడు మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుందండి. ఇది వచ్చేసి బైక్ యొక్క ఇంజిన్. ముందు చూసుకున్నట్టయితే హెడ్, దీని తర్వాత బోరు, మిగతాది ఇది ఏమో ఇంజిన్. దీంట్లో crank, gear wheels and clutch plates మిగతా పార్ట్స్ ఉంటాయి. ఈ హెడ్ బోరు చూసుకున్నట్లయితే ఇక్కడే హీట్ అనేది ఫస్ట్ క్రియేట్ అయ్యేది ఇక్కడ. ఎలా అయితే ఎలా అంటే ఇది హెడ్ కదా, దీనికి మనం కార్బొరేటర్ ఫిట్ చేస్తాం. కార్బొరేటర్ కానివ్వండి, ఇప్పుడు వచ్చే వెహికల్స్కి మనం ఇంజెక్టర్ ఫిట్ చేస్తున్నాం, ఫ్యూల్ ఇంజెక్టర్. పైనుంచి ఫ్యూల్ మిక్చర్ వస్తుంది. ఈ హెడ్కి మనం సైడ్ నుంచి ఒక స్పార్క్ ప్లగ్ ఇన్సర్ట్ చేస్తాం. ఈ బోర్ చూసుకున్నాం కదా, ఈ బోర్కి ఇంజిన్లో ఉండే క్రాంక్ పిస్టన్ కనెక్ట్ అయి ఉంటుంది. ఈ పిస్టన్ అనేది బోర్ నుంచి హెడ్ వరకు ఎప్పుడు రొటేట్ అవుతూ ఉంటుంది. పైనుంచి ఫ్యూల్ మిక్చర్ వస్తుంది, ఇటేమో ప్లగ్ స్పార్క్ ఇస్తుంది. ఈ పిస్టన్ రొటేట్ అయ్యేటప్పుడు ఒక కంప్రెషన్ జరిగి ఇక్కడే ఫైర్ జరుగుతుంది. హెడ్కి బోర్కు మధ్యలోనే ఫైర్ జరుగుతుంది. ఇక్కడ ఈ ఫైర్ జరిగేటప్పుడు పవర్ స్ట్రోక్ జరిగి ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ బండి స్టార్టింగ్లో ఉన్నంతసేపు ఇంకా ఈ పిస్టన్ ఆగదు, ఇంకా రొటేట్ అవుతూనే ఉంటుంది. తద్వారా మనకి క్రాంక్ తిరుగుతుంది, magnet, gear wheels, clutch plates, ఇంకా బండి ఇంజిన్ మొత్తం ఇలా ప్రాసెస్ ఇలా జరుగుతుంటుంది. మెయిన్ ఫైర్ అయ్యేది హెడ్కి బోర్కి మధ్యలోనే కాబట్టి
ఇక్కడ ఎక్కువగా హీట్ అనేది ఉంటుంది. ఇక్కడ క్రియేట్ అయిన హీట్ మిగతా ఇంజిన్ మొత్తం ఎక్స్టెండ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంజిన్ ఆయిల్ కూడా ఉంటుంది కదా. ఇంజిన్ ఆయిల్ ఎలా వర్క్ అవుతుందంటే ఇంజిన్ ఆయిల్ వచ్చేసి మిగతా ఇంజిన్లో మిగతా పార్ట్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదా, clutch wheels sorry clutch plates, gear wheels, crank, ఇవన్నీ. ఈ పార్ట్స్ అనేది ఎక్కువ హీట్ అయినప్పుడు ఎక్స్పాండ్ అవ్వకుండా ఉండటానికి లూబ్రికేషన్ కోసం, అలాగే at the same time cooling కోసం కూడా ఇంజిన్ ఆయిల్ అనేది వర్క్ అవుతుంది. బోరు క్రాంక్ తోటి పోల్చుకుంటే మిగతా ఇంజిన్లో అంత హీట్ ఉండదు కాబట్టి అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ హీట్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఇంజిన్ ఆయిల్ కూలింగ్ అనేది అక్కడ సరిపోతుంది. Engine oil lubrication plus cooling ఉంటుంది కాబట్టి ఈ కూలింగ్ అనేది మిగతా ఇంజిన్కి సరిపోతుంది. కానీ అక్కడ బోరు హెడ్ దగ్గర ఎక్కువగా హీట్ ఉంటుంది కాబట్టి ఈ ఓన్లీ ఇంజిన్ ఆయిల్ కూలింగ్ అనేది అక్కడ సరిపోదు. దానికోసం దానికి ఎక్స్టర్నల్గా కూలింగ్ సిస్టమ్ అనేది కావాలి. అది ఆ కూలింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఏ ఏ కూలింగ్ సిస్టమ్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే, ముందు బేసిక్గా ఎయిర్ కూలింగ్ సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం. ఎయిర్ కూలింగ్ సిస్టమ్ ఇంజిన్స్ వచ్చేసి హండ్రెడ్ సీసీ నుంచి వన్ ఫిఫ్టీ సీసీ వరకు అన్ని బళ్ళల్లో normal air cooling engine system ఇస్తారండి. దీని ఇంజిన్ చూసుకున్నట్టు చూడండి, హెడ్ బోర్ ఎలా గీతలు గీతలుగా చాంబర్ చాంబర్ వైజ్గా ఉందో. ఇలా ఎందుకు ఇస్తారంటే ఎయిర్ కూలింగ్ సిస్టమ్ అంటే ఏంటంటే ఆ బండి వెళ్ళేటప్పుడు ఆ ఎయిర్ ఫ్లో అనేది ఆ గీతలు గీతల మధ్యలో హెడ్ బోర్కి మధ్యలోనే దాన్ని టచ్ అలా పాస్ వెళ్ళిపోకుండా దానిలో కాసేపు అక్కడ హోల్డ్ అయి ఉంటుంది, దాని తద్వారా ఇంజిన్ కూల్ అవుతుందని చెప్పేసి ఆ డిజైన్ ఇస్తాడు. చాలా simple design. Air cooling system అంటే చాలా సింపుల్ డిజైన్, ఎక్స్టర్నల్ ఏమీ ఉండవు. ఇంకా జస్ట్ ఆ బోర్కి హెడ్కి ఉన్న డిజైనే దాని కూలింగ్ సిస్టమ్ అనమాట. ఆ గీతలు గీతలు ఉంది కదా, ఆ గీతలు గీతల్లోనే ఆ గాలి అనేది బండి వెళ్ళేటప్పుడు ఆ చల్లటి ఎయిర్ ఫ్లో అనేది డైరెక్ట్గా వెళ్ళిపోకుండా ఆ గీతలు గీతలు ఉండడం కారణాన అక్కడే కాసేపు హోల్డ్ అయ్యి ఆ ఇంజిన్ అనేది కూల్ అవుతుంది, అక్కడ హెడ్ బోర్ అనేది కూల్ అవుతుంది. సింపుల్ టెక్నాలజీ, దీన్నే ఎయిర్ కూలింగ్ సిస్టమ్ ఇంజిన్ అంటారు. Okay, air cooling engine system గురించి తెలుసుకున్నాం కదా. Next oil cooling engine system గురించి తెలుసుకుందాం. దీనికి ఏంటంటే ఇంజిన్కి ముందు ఒక రేడియేటర్ లాంటి డివైస్ ఫిట్ చేసి ఉంటుంది. ఎప్పుడు ఇంజిన్కి ముందే ఉంటుంది. పాత ఇంజిన్ మనం ఇంతకుముందు హండ్రెడ్ సీసీ వెహికల్ ఇంజిన్లో చూసుకున్నట్టు కానీ దీనికి బోర్కి హెడ్కి సేమ్ అలాగే గీతలు గీతల చాంబర్స్ లాగే డిజైన్ ఉంటుంది. ఇది ఎయిర్ ఫ్లో ద్వారా హెడ్ బోర్కి గాలి తగిలి ఎయిర్ ఫ్లో ద్వారా కూల్ అవుతుంది. నెక్స్ట్ దీనికి ఎక్స్టర్నల్గా ప్లస్ దీనికి రేడియేటర్ లాంటి డివైస్ ఉంది కదా, దీనికి ఇంజిన్ నుంచి వచ్చే రెండు పైపుల ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. ఒక పైపు నుంచి ఇంజిన్లో ఉండే ఇంజిన్ ఆయిల్ తీసుకొని ఇది జల్లెడ జల్లెడగా ఉంటుంది, బండి ముందు ఉంటుంది కాబట్టి బండి వెళ్ళేటప్పుడు ఆ ఎయిర్ ఫ్లో ద్వారా ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్ దీంట్లో తగ్గుతుంది. ఒక పైపు నుంచి ఆయిల్ తీసుకుంటుంది పైకి, అది పైనుంచి కిందకు వచ్చేసరికి ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్ తగ్గుతుంది, కిందకు వచ్చేసరికి ఇంకో పైప్ ద్వారా మళ్ళీ ఇంజిన్ ఆయిల్లో ఇంజిన్ ఆయిల్ని మళ్ళీ ఇంజిన్లోకి పంపిస్తుంది. ఇది oil cooling engine oil cooling system అంటారు. ఇది ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ సీసీ వెహికల్స్లో వాడే అవకాశం ఉంది. అంతకు తగ్గించిన సీసీలో ఈ టెక్నాలజీ వాడరు, ఎందుకంటే తక్కువ సీసీ వెహికల్స్లో హీట్ కూడా తక్కువనే జనరేట్ అవుతుంది. సీసీ పెరిగే కొద్దీ ఇంకా హీట్ ఎక్కువ జనరేట్ అవుతుంది కాబట్టి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ సీసీ వెహికల్స్లో ఈ టెక్నాలజీ వాడతారు. ఇంజిన్ ఆయిల్ని ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్ తగ్గిస్తారన్నమాట. దీంట్లో సేమ్ అదే దాంట్లో ఉండే ఇంజిన్ ఆయిలే ఆ రేడియేటర్లకు పంపించి దాని ద్వారా గాలి ద్వారా మళ్ళీ దాన్ని చల్లబరిచి మళ్ళీ అదే ఇంజిన్ ఆయిల్ని మళ్ళీ ఇంజిన్లోకి పంపించడాన్ని ఆయిల్ కూలింగ్ సిస్టమ్ అంటారు. ఓకే, నెక్స్ట్ మూడోది లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ గురించి చూద్దాం. ఈ టెక్నాలజీ వచ్చేసి హై ఎండ్ కాస్ట్ వెహికల్స్లోనే వాడతారు. ఇది కొంచెం ఖరీదైంది. Minimum two hundred C C above ఉన్న వెహికల్స్లోనే ఈ టెక్నాలజీ వాడతారు. దీనికి ఫ్రంట్ చూసుకున్నట్లయితే దీనికి కామన్గానే రేడియేటర్ ఉంది. మామూలుగా ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ చెప్పుకున్నాం కదా, ఆ టెక్నాలజీలోగే దీనికి రేడియేటర్ ఉంది. దీనికి చూసుకున్నట్లయితే హెడ్ బోర్కి ఇంజిన్ పైన చూసుకున్నట్టు దీనికి ఎటువంటి గీతలు చాంబర్స్ డివైజులుగా ఎలా లేవు చూడండి, ఆ డిజైన్ అనేది లేదు, దీనికి ప్లెయిన్గానే ఉంది. కాకపోతే దీనికి ఎక్స్టర్నల్గా ఆ రేడియేటర్తో పాటు ఎక్స్టర్నల్ లిక్విడ్ అనేది ఉంది. దీనికి ఒక కూలెంట్ ఆయిల్ అంటారు కదా, మనం కార్స్లో యూజ్ చేస్తాం కూలెంట్ ఆయిల్ అని పోస్తాం కదా, దానికి దీనికి కూడా కూలెంట్ ఆయిల్ అని ఉంది. ఇది బ్లూ కలర్లో ఉంది చూడండి, దాంట్లో కూలెంట్ ఆయిల్ అనేది దీని ఎక్స్టర్నల్గా ఉంది. ఇది లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ. ఇది ఎలా వర్క్ అవుతుందంటే ఓకే, దీంట్లో ఎలా ఉంటుందంటే మనం రెండో రకం ఆయిల్ కూలింగ్ ఇంజిన్లో చూసుకున్నట్లుగానే దీనికి రేడియేటర్ ఉంటుంది. కాకపోతే అదేంటంటే ఇంజిన్లో ఉండే ఇంజిన్ ఆయిల్ని తీసుకొని టెంపరేచర్ తగ్గించి మళ్ళీ ఇంజిన్లోకి పంపిస్తుంది. ఇదే అలా కాకుండా ఇంజిన్లో ఉండే ఇంజిన్ ఆయిల్ని యూస్ చేసుకోదు ఇది. దీనికి ఎక్స్ట్రాగా కూలెంట్ లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్ ద్వారా మనం ఎక్కడైతే మెయిన్గా హీట్ అనేది జనరేట్ అవుతుందని చెప్పుకున్నాం, ఎక్కువగా బోరు హెడ్ ఉంది కదా, అక్కడ ఇంజిన్ ఆయిల్ సర్క్యులేషన్తో పాటు అప్పర్ లేయర్లో ఈ కూలెంట్ లిక్విడ్ అనేది సర్క్యులేట్ అయ్యి మొత్తం లూబ్రికేట్ అయ్యి అక్కడ మెయిన్ హీట్ అక్కడే ఉంటుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేస్తుంది. మనం ముందు చెప్పుకున్న ఎయిర్ కూలింగ్ టెక్నాలజీ కానివ్వండి, ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ కానీ ఆ రెండింటితో పోల్చుకుంటే ఇదే ఎక్కువగా ప్రభావంగా పనిచేస్తుంది. ఆ రెండింటితో పోల్చుకుంటే దీన్ని మినిమం టూ హండ్రెడ్ సీసీ ఎక్కువ ఉన్న వెహికల్స్లోనే యూజ్ చేస్తారు. ఎందుకంటే అంతకు మించి ఉన్న సీసీలోనే ఎక్కువగా పవర్ జనరేట్ అవుతుంది, ఎక్కువగా కంప్రెషన్ జరిగి ఎక్కువగా హీట్ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఆ టెక్నాలజీ ఆ మిగతా ఇంతకుముందు చెప్పుకున్న చెప్పుకున్న టెక్నాలజీ టూ హండ్రెడ్ సీసీ దాటిన వెహికల్స్కి పనిచేయదు. దీనికి లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ అయితేనే బాగుంటుంది కాబట్టి దీన్ని యూజ్ చేశారు. దీని మెయింటెనెన్స్ కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మూడింటికి మీకు తేడా అర్థమైంది కదా. ఫస్ట్ది చెప్పుకున్నట్టయితే ఓన్లీ ఆ ఇంజిన్కు ఉన్న డిజైన్ ద్వారానే ఎయిర్ ఫ్లో ద్వారానే పనిచేస్తుంది, ఎయిర్ కూలింగ్ టెక్నాలజీ అంటారు. రెండోది అదే ఇంజిన్ ఆయిల్ని టెంపరేచర్ తగ్గించి దాంట్లోకి పంపించే టెక్నాలజీ ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ అంటారు. ఇదేంటంటే ఒక లిక్విడ్ ద్వారా ఆ హెడ్ బోర్ని కూల్ చేస్తూ ఉంటుంది, దాన్ని కూలెంట్ ఆయిల్ అంటారు. మీకు ఆ రేడియేటర్లో రేడియేటర్ ద్వారా కూలెంట్ ఆయిల్ని హెడ్ బోర్కి పంపించి అప్పర్ లేయర్లో దాని వరకు లూబ్రికేషన్ చేసి engine oil sorry engine temperature అనేది తగ్గిస్తుంది అనమాట ఇది. ఓకే, మూడింటికి మీకు తేడా తెలిసింది అనుకుంటున్నాను. ఎయిర్ కూలింగ్ టెక్నాలజీ వచ్చేసి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ సీకిల్స్ లోపు వాడతారు, ఎందుకంటే అది అది జనరేట్ చేసే పవర్కి ఆ హీట్కి అది సరిపోతుంది. ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ వచ్చేసి మినిమం వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ సీసీ వెహికల్స్లో వాడతారు, ఎందుకంటే దాంతో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువగా హీట్ ఉంటుంది కాబట్టి. అంతకు మించిన సీసీస్లో లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ వాడతారు అది. ఓకే, నేను చెప్పిందంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీ అందరి కామెంట్స్కి రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, thank you అండి. ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు బైకుల కంటే ఫ్రంట్ సైడ్ ఉంటుంది కాబట్టి ఇంజిన్ ఎయిర్ ఫ్లో ద్వారా ఎయిర్ కూలింగ్ టెక్నాలజీ వర్క్ అవుతుంది, మిగతా టెక్నాలజీ వర్క్ అవుతుంది. స్కూటీస్కి మరి బ్యాక్ సైడ్ అన్ని డోములు కవర్ అయి ఉంటుంది కదా ఇంజిన్, దానికి ఎలా కూలింగ్ అంటే ఇటు సైడ్ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ మ్యాగ్నెట్ దగ్గర ఫ్యాన్ లాగా కనబడుతుంది చూసారా, ఇక్కడ ఈ ఫ్యాన్ ద్వారా కూలింగ్ దీనికి అనమాట. ఈ ఫ్యాన్ ద్వారా లోపలికి ఎయిర్ తీసుకొని దీని ద్వారా కూల్ అవుతుంది అనమాట స్కూటీ.